దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఆమోసు గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనము నుండి 4వ అధ్యాయం 3వ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 4వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. షోమ్రోను పర్వతం మీదనున్న బాషాను ఆవులారా, దరిద్రులను బాధ పెట్టుచు బీదలను నల్లగొట్టు వారలారా, మాకు పానము తెచ్చి ఇయ్యుడని మీ యజమానులతో చెప్పు వారలారా, ఈ మాట ఆలకించుడి. ప్రభువైన యెహోవా తన పరిశుద్ధత తోడని ప్రమాణము చేసిన ప్రమాణం ఏదనగా, ఒక కాలం వచ్చున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు. ఇటు అటు తొలగకుండా మీరందరూ ప్రాకారపు గండ్ల ద్వారా పోవుదురు, హర్మోను మార్గమున వెలివేయబడుదురు. ఇదే యెహోవా వాక్కు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన అంశము అసంతృప్తి కోరికల ముగింపు. అసంతృప్తి కోరికల ముగింపు, the end of insatiable desire అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకుని ప్రియులారా, నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, దేవుడు అన్యజాతీయ దేశాలైనటువంటి అష్డోదు ఇతర దేశాలను ఐగుప్తు పర్వతాల మీద నుండి ఇశ్రాయేలీయుల అవినీతిని చూడమని వారిని కోరుతూ వారిపై తన తీర్పును ప్రకటిస్తూ ఉన్నాడు. అలాగే వారిని ఆహ్వానిస్తున్నాడు. ఇశ్రాయేలీయులను అణిచివేయడానికి దేవుడు ఇతర దేశాల శత్రువుల సైన్యాన్ని పంపించాడు. వారి గౌరవప్రదమైనటువంటి కోటలను కూల్చివేశాడు.
అలాగే అవన్నీ కూడా పూర్తిగా దోచుకొనబడ్డాయి. సంపన్నులు కట్టినటువంటి విలాసవంతమైన గంభీరమైనటువంటి భవనాలు కూల్చివేయబడ్డాయి. కనానీయుల సంపదను స్వాధీనం చేసుకోవడం మునిగిపోయినటువంటి ఈ ఉన్నత తరగతి వారు బందీలు కొనుపబడ్డారు, అవమానించబడ్డారు. ఇది పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం గమనించినట్లయితే 4వ అధ్యాయం మొదటి 3 వచనాల ఆధారముగా నాయకత్వ పదవుల్లో ఉండి పేదలను దుర్భాషలాడి తమ జేబులు నింపుకున్న వారికి దేవుడు తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు అన్నిటిని చూస్తున్నాడు ప్రియులారా. కనుక అన్యాయంగా సంపాదించుకున్నటువంటి వారి విషయంలో దేవుని తీర్పున్న సంగతి వారు గుర్తించాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. మనము దేవునికి భయపడనప్పుడు, మన పొరుగువారి బాధలు కళ్ళకు కనబడకుండా కట్టినప్పుడు మన సమృద్ధిని మనము ఆస్వాదించలేం. ఎందుకనగా దేవుడు లేని సమృద్ధి మనకు ఆశీర్వాదం కాదు ప్రియులారా. కనుక బైబిల్ సెలవిచ్చినట్టుగా అన్యాయముతో కలిగిన వచ్చుబడి కంటే నీతితో కూడినది కొంచెమే శ్రేష్టమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా. కనుక దేవుడు కలిగి ఉండి పేదవారుగా ఉన్న, పేదరికంలో ఉన్న అదెంతో ఒక మన జీవితానికి నిజమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆశీర్వాదపు మార్గం ప్రియులారా. కనుక దేవుడు లేకుండా సంపాదన మీదనే మనుషులు మనసు పెట్టడం ద్వారా దేవుణ్ణి కోల్పోయి చివరికి సంపాదన ద్వారా తమను తామే నాశనం చేసుకున్నట్లుగా ఈ అసంతృప్తి కోరికల యొక్క ముగింపు ఎంత భయంకరమైనదో నేటి పాఠ్యభాగం ద్వారా గమనిస్తున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటకు మన జీవితం ద్వారా ఒక అనువైపు మనం తీసుకోగలిగితే ప్రియులారా, నిజమే, ఈ లోకములో మన సమృద్ధిని మనము దేవుడు లేకుండా ఆస్వాదించలేం. ఎందుకంటే అటువంటి శ్రేయస్సుతో చింతలు మరియు ప్రమాదాలు కలిసిపోయినాయి తప్ప వాటిని ఆస్వాదించట్లో ప్రియులారా మనము దేవుణ్ణి కలిగి ఉండలేకపోయాం. ఇందులో దేవుడు నేర్పేటువంటి పాఠాన్ని జాగ్రత్తగా గమనిస్తుండగా సరి అయినది ఎలా చేయాలో ఇశ్రాయేలీలకు తెలియదు. వారు ఎంత ఎక్కువ పాపం చేశారో దేవుడు కోరుకున్న విషయాలను వారు గుర్తుంచుకోవడం వారికి అంత కష్టమైపోయింది ప్రియులారా. కాబట్టి ఈరోజు మన జీవితానికి ఒక అన్వయింపుగా మనం పాపముతో ఎంత నెమ్మదిగా వ్యవహరిస్తామో అది మనపై ఎక్కువ ఆధిపత్యాన్ని కలిగి ఉంటుంది. ఆయన ఏమి కోరుకుంటున్నాడో మనం తెలుసుకొని ఆయన వాక్యాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడం ద్వారా దేవుణ్ణి అడగడం ద్వారా ప్రియులారా, దేవుడు కోరుకున్న విషయాలు మన జీవితానికి మేలుకరంగా ఉంటాయి. కనుక దేవుడు లేని సంపాదన వలన కొన్ని సందర్భాలలో అవి మనకు అసంతృప్తిగా కొన్ని కోరికలుగా మిగిలిపోతాయి ప్రియులారా. కానీ నిజముగా దేవుడు దీవిస్తేనే ఏదైనా దీవెన. కానీ ప్రియులారా, మనం ప్రయాసపడటం ద్వారా ఆ దీవెన పొందుకోలేమని ఈరోజు వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక మన జీవితాలలో ఈ సత్యాన్ని గ్రహించడానికి వాక్యపు వెలుగులోనే సంగతులు మనం గ్రహించగలం ప్రియులారా. కనుక ఆయన వాక్యాన్ని ఎల్లప్పుడూ మనం గుర్తు చేయమని మనం దేవుని అడగటం మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. కనుక ప్రభువారు తన వాక్యం ద్వారా నిత్యము మాట్లాడుతుండగా భూ సంబంధమైనటువంటి అనేకమైనటువంటి కోరికలు ఒక అసంతృప్తి కోరికలాగా వాటి ముగింపు ఎంత భయంకరమో ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక దేవుడు దీవిస్తే అది మనకెంత దీవెనో ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుండగా రండి ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన మన కొరకు మనము చేసుకుందాం. ప్రార్థన. ప్రియమైన దేవ, శరీర కోరికలకు లేదా నా హృదయ మార్గాలకు లొంగిపోకుండా నాకు మాకు సహాయం చేయండి. తెలివి తక్కువగా వ్యవహరించకుండా నాకు మాకు సహాయం చేయండి. మా కోరికలను తృప్తిపరచుకొని వాటి ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదం కొరకు పరిగెత్తే బదులు మీరు మాతో ఉండగా మా కలిగే వాటితో తృప్తి కలిగి ఉండుట ఎంత ఆశీర్వాదం మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఆ విధంగా మమ్మల్ని దీవించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ప్రభువారు తన వాక్యం భాగం ద్వారా నిత్యం మనతో మాట్లాడుతుండగా ప్రభు మాట్లాడిన మాటకు మన జీవితాన్ని మరొకసారి అంకితం చేసుకుంటూ నిజముగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మేలు పొందిన వారన్నట్లయితే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి, మేము సంతోషిస్తాం. ఇతరులతో కూడా పంచుకోండి, వారి విశ్వాసాన్ని బలపరచగలిగిన వారైతారు. ఆ విధంగా చేయుటకు దైవకృప మనకు తోడుగా ఉండాలని ఆశిస్తాం ప్రియులారా. కనుక శరీర కోరికలు తీర్చుకోవడం ఆనందమని భావించేటువంటి వారు ఈ అసంతృప్తి అయినటువంటి కోరికల వలన వారి ముగింపు ఎంత భయంకరమైందో జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు దీవిస్తే వచ్చే దీవెన ఎంత తృప్తికరంగా ఉంటుందో ఈనాటి పాఠ్యభాగం నుండి నేర్చుకుంటూ మన జీవితానికి పాఠాలు అన్వయించుకొని ముందు వెళ్ళుటకు ప్రభు మహాకృప మనందరికీ తోడుగా ఉండి మనలో నిత్యము తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless you all.